పది మంది భారాస ఎంపీ అభ్యర్థులు గెలిస్తే రాష్ట్ర రాజకీయాల్లో చాలా మార్పులు చేస్తామని భారాస కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ వెల్లడించారు. కాంగ్రెస్ మోసం, భాజపా ద్రోహం, కేసీఆర్ నిజాయితీకి మధ్య ఎన్నికలు జరుగుతున్నాయని వివరించారు. నాగర్ కర్నూలు భారాస ఎంపీ అభ్యర్థి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్కు మద్దతుగా నిర్వహించిన ప్రచార సభలో పాల్గొన్న కేటీఆర్ కాంగ్రెస్, భాజపాలపై విమర్శలు గుప్పించారు.
మీరు తెలంగాణలో మన చేతుల్లో మన పార్టీకి ఒక్క పది ఎంపీలు గెలిపించి మాకు అప్పచెప్పండి, తప్పకుండా రాజకీయంలో చాలా చాలా మార్పులు వస్తాయి. మీరు అనుకునే మార్పులు అన్నీ కూడా జరుగుతాయి. దయచేసి అది గమనంలో తీసుకోండి. మీరు దయచేసి నేను కోరేది ఏమిటంటే, ఈ సందర్భంలో ఒకవైపు కాంగ్రెస్ చేసిన మోసం, మరొక వైపు బీజేపీ చేసిన ద్రోహం, ఈ రెండిటికీ నిజాయితీగా పనిచేసిన బీఆర్ఎస్ పార్టీకి మన నాయకుడు కేసీఆర్ గారికి మధ్యన జరుగుతున్న ఈ పోరాటంలో ఇవాళ మనం ఆలోచించాల్సింది, మనం ముందుకు పోవాల్సింది ఒకటే ఒక్క నినాదంతో, ఒకటే ఒక్క ఆలోచనతో. కులం లేదు, మతం లేదు, ఏది లేదు, మళ్ళీ తెలంగాణ కంటూ ఒక గొంతు ఉండాలి అంటే, తెలంగాణ రేపు మళ్ళీ ఒక్కసారి మంచిగా బ్రహ్మాండంగా ముందుకు పోవాలంటే ఈ గులాబీ కండువానే ఈ తెలంగాణకు శ్రీరామ రక్ష అనే ఒక ఆలోచనతో అందరం కలిసికట్టుగా ముందుకు పోదాం.